హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. రైతు బంధు రుణమాఫీకి సంబంధించి కొన్ని అప్డేట్స్ వచ్చాయి. ఈ వీడియోలో మనం రైతు బంధుకి సంబంధించిన విడుదల వివరాల గురించి స్పష్టంగా తెలుసుకుందాం. మీరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి తాజా అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడే ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయండి, వీలైతే మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. తాజా సమాచారమైన అప్డేట్లు చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రైతులకి కావచ్చు, ప్రజలకి కావచ్చు పాలనను ఏ విధంగా అందించాలనే ఆలోచనలో ఉన్నట్లుగా మీరు చూసుకోవచ్చు అనమాట. ఇందులో భాగంగానే ఆరు గ్యారంటీలకు సంబంధించిన భాగంగా గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇండ్లు, ఉచిత విద్యుత్ హామీలకి సంబంధించి ఇంప్లిమెంటేషన్కి సంబంధించి అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగానే ఇప్పుడు ఇక్కడ ఏవైతే ఐదు వందలకు సంబంధించిన గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇల్లులు, ఉచిత విద్యుత్కి సంబంధించి బడ్జెట్ కే నిధుల కేటాయింపు గురించి చర్చించినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు రైతు బంధు రుణమాఫీకి సంబంధించిన విడుదల వివరాల గురించి మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు ఆ ఉద్యోగస్తుల ఖాతాలలో ఫస్ట్ నెలే ఇది చారిత్రాత్మకమైన విధానంతో ఒకటో తారీఖు నాడే జీతాలు కేటాయించింది. ఇందులో భాగంగానే అన్ని విధాలుగా అన్ని సక్రమంగా విడుదలయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం రోజుకి ఐదు కుంటల చొప్పున రైతు బంధు రైతుల ఖాతాలలో జమ చేస్తున్నట్లుగా అర్థమవుతుంది. ఇప్పటివరకు విడుదల వివరాలకు సంబంధించి మూడు నుండి నాలుగు కేటగిరీలకు సంబంధించిన రైతుల ఖాతాలో మాత్రమే డబ్బులు జమ అయ్యాయి. ఈ ఫిబ్రవరి చివరి కల్లా దాదాపుగా పదిహేను ఎకరా ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే ఈ ఫిబ్రవరి మొదటి వారానికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఆరు ఎకరాలకు సంబంధించిన రైతులకి ఖాతాలో డబ్బులు అయితే జమ కాబోతుంది. ఇవి తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్. మరీ లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తుంటాను. మీరు మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.